హలో అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే ఈ కజ్జికాయలండి. బెల్లం, పుట్నాల పప్పు, కొబ్బరి వేసిన కజ్జికాయలు. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చూస్తేనే తినాలనిపించేటట్టుగా ఉంది. దీన్ని ఇలా విరిస్తే మంచి ఇట్లా క్రిస్పీగా చక్కగా బాగా ఉంటుందండి. మరి మనం ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక కప్పుడు మైదా పిండిని తీసుకోవాలి. దీంట్లోకి కొంచెంగా సాల్ట్ని తీసుకోవాలి. దీంట్లోకి వేడిగా కొంచెం ఒక 3 స్పూన్ల నెయ్యిని తీసుకొని దీంట్లోకి కాచి వేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం స్పూన్తో ఇలా కలుపుకొని తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక ఇట్లా ముద్దలాగా రావాలి. అప్పుడే మంచి కన్సిస్టెన్సీ వచ్చినట్టుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ, ఎక్కువ పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండినంతా ఇలా తడిపి పెట్టుకోవాలి. ఇలా ఇలా మెత్తగా ఉండాలి. దీని మీద కొంచెంగా ఆయిల్ని అద్దేసి మూత పెట్టుకోవాలి. ఇట్లా ఆయిల్ని అద్దేసి పెట్టాలి. ఇలా దీని మీద మూతను పెట్టేసేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు జార్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకుంటున్నాను. తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ అయిన తర్వాత ఏదైతే కప్పుతో మనం తీసుకున్నామో పుట్నాల పప్పు, అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకొని కొంచెం దీన్ని అంతా కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు స్మూత్ పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నంత ఒక బౌల్లోకి వేసుకోవాలి.
దీంట్లోకి ఒక కప్పు ఎండు కొబ్బరి కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. ఇలా గ్రైండ్ చేసింది కాకుండా ఇలా వేస్తే గనక మధ్యలో తగులుతూ బాగుంటుంది. అందుకని మనం ఇలా తురిమిన కొబ్బరి వేస్తేనే బాగుంటుంది. ఒకవేళ మన దగ్గర ఎండు కొబ్బరి లేదనుకోండి, లేకపోతే దాన్ని ఇలా తురుముకొని కొంచెం వేయించి దీంట్లో కలుపుకోవచ్చు ఒకవేళ లేకపోతే. మనకి ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చూద్దామండి, నాని ఉంటుంది. ఇప్పుడు దీన్ని మరొక మారు బాగా ఇలా మర్దన చేసి దీన్ని రెండు పార్ట్లాగా తీసుకుని పెట్టుకోవాలి. దీన్ని పక్కకు పెట్టుకోవాలి. కింద కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా ఒత్తుకోవాలి. కొంచెం పిండి చల్లుతూ ఉండాలి, ఎందుకంటే ఇది మైదా కదండి. ఇలా గోధుమ పిండితో కూడా చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా పల్చగా, కొంచెం మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ఏదైనా డబ్బా మూత తీసుకొని దాన్ని ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. అంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగతాదంతా ఇది తీసి మళ్ళా సారికి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా మనకి. ఇప్పుడు మనం మిశ్రమాన్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ స్టఫింగ్ పౌడర్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా ఒక స్పూను, మనకి ఎంత పడితే అంత అన్నమాట. ఇది నేను ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. అంటే తొందరగా ఫాస్ట్గా అవుతుంది ఇలా చేస్తే. ఇప్పుడు దీనికంతా చుట్టూతా కొంచెం తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకొని దీన్నంతా ఇలా పెట్టేయాలి. ఇలా బాగా నొక్కేసి పెట్టాలి.
ఇప్పుడు ఫోర్క్ ఉంటుంది కదండి, దాన్ని పెట్టి ఇట్లా మనం సీల్ చేసేయాలి. ఎందుకంటే అది ఎక్కడైనా ఊడిపోయింది అనుకోండి, మళ్ళీ అది ఆయిల్ అంతా పాడైపోతుంది. ఇలా చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నామనుకోండి, మంచిగా ఇలా కజ్జికాయ రెడీ అయిపోయింది. ఇలా అన్నిటినీ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, దాంట్లోకి ఇది చేసి పెట్టుకున్నవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలాని మరీ ఎక్కువ వేడి కూడా ఉండకుండా కొంచెం నూనె కాలిన తర్వాత కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ దీన్ని వేయించుకోవాలి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్ ఉంటే కనుక మాడిపోతాయి. కొంచెం వేగిన తర్వాత దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా, అంటే మరీ హై ఫ్లేమ్ లేకుండా వేయించుకోవాలి. ఇలా చక్క బంగారు రంగులో వచ్చినప్పుడు వీటిల్ని తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఇలా చూసారు కదండి, కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. నేను తీసుకున్న దానికి నాకు ఒక 18 అట్లా వచ్చాయండి ఇవి. మరి మీరు కూడా సంక్రాంతికి చెయ్యండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.